నిందితుడు వయస్సులో చిన్నవాడైనప్పటికీ కట్టు పొగరబోతని ఇతడిచ్చే సమాధానం వల్ల స్పష్టమైపోయింది. ఇతడి హత్య చేసినట్లుగా అన్ని సాక్ష్యాలు రుజువైనందువల్ల ఇతడికి తగిన శిక్ష విధించవలసిందిగా కోరుతున్నాను.
మిస్టర్ విజయ్, నేరస్తుని అన్నగా అంతకు మించి బాధ్యత గల పోలీసు అధికారిగా మీరు చెప్పేది ఏమైనా ఉందా?
Your honour, న్యాయస్థానం విన్నదానికంటే భిన్నంగా నేను చెప్పదలుచుకుందేమీ లేదు. ఇదే నేరం ఒక సామాన్య పౌరుడి తమ్ముడు కానీ కొడుకు కానీ చేస్తే న్యాయపీఠం ఏం తీర్పునిస్తుందో రాజేష్ విషయంలో కూడా అదే తీర్పునివ్వగలని ఆశిస్తున్నాను.
ఈ కేసులో
ఆగండి. తీర్పు చెప్పే ముందు నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పండి. నేనేం తప్పు చేశాను నాకు శిక్ష విధించబోతున్నారు? ఓ ఆడపిల్లని ఓ దొంగ ఎత్తుకుపోతుంటే ఆమెను కాపాడాలనుకోవడం తప్ప, వాడు నన్ను కత్తితో పొడవబోతే ఆ కత్తి లాక్కోవడం తప్ప, ఇంత అన్యాయం నా కళ్ళ ముందు జరుగుతుంటే చూస్తూ ఊరుకోలేక పడి చంపడం తప్ప. ఏం సమాధానం చెప్పరే? అయినా మీరేం చెప్తారు? ఎందుకు చేశానో అడగకుండా కత్తి వెన్నలో పుడిచావా లేక పొట్టలో పుడిచావా అని ఎవరుగా తప్పునన్ని ప్రశ్నలు అడుగుతారు. అవన్నీ మీరు వింటారు, నమ్ముతారు. కానీ నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కానివ్వండి.
ఈ కేసులో నిందితుడు పరిపూర్ణ వ్యక్తిత్వం రాని 9 ఏళ్ల కుర్రవాడవటం వల్ల, ప్రాసిక్యూషన్ వారు సాక్ష్యాధారాలతో నేరాన్ని రుజువు చేసినందువల్ల, నిందితుడే నేరాన్ని స్వయంగా ఒప్పుకోవడం వల్ల, అసాధారణ పరిస్థితిలో ఒక ఆడపిల్లని కాపాడాలన్న సదుద్దేశంతో నేరం చేయవలసి రావడం వల్ల ఈ కేసును లీనియంట్ దృక్పథంతో పరిశీలించవలసి ఉంది. కానీ ఇతనిలో ఉద్రేకం పాలు ఎక్కువ కాబట్టి 65C section క్రింద 9 ఏళ్లు శిక్ష విధిస్తూ రాజేష్ను 7 ఏళ్లు సర్టిఫైడ్ స్కూల్లోను, తర్వాత 2 ఏళ్లు అనగా 18 ఏళ్ల వయసు వచ్చేంత వరకు బోస్టన్ స్కూల్లోనూ నిర్బంధించవలసిందిగా తీర్పునిస్తున్నాను.
నీ కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంటే నువ్వు శిక్షించకుండా వదిలిపెట్టవు. అదే వాళ్ళు నేను చేస్తే నువ్వు కూడా నన్ను సమర్థించలేదు.
అది నా అధికారం, ఇది నీ ఆవేశం.